అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి నలభై ఐదవ భాగం. రచయిత గీతాంజలి గారు. డాక్టర్స్ తనని అబ్జర్వేషన్లో ఉంచారు. విషపు కత్తి దిగడం వల్ల శరీరం అంతా విషం పాకుతోంది. దాన్ని డిస్ఇన్ఫెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరిని పంపించట్లేదన్నాడు అర్జున్. ఓకే ఒక్కసారి అన్నాడు ధను. ఆ మాట వింటూ ఒక్కసారి కార్తీక్ వైపు చూశాడు అర్జున్. నేను అడిగి వస్తా అని వెళ్ళాడు కార్తీక్. నీకేం చేసింది భూమి? తనని ఎందుకు చంపాలని అనుకున్నావు అని సూటిగా అడిగాడు అర్జున్. వాళ్ళ చుట్టాలు ఇద్దరు నా దగ్గరికి వచ్చి తనని వాళ్ళ మామయ్యని చంపమని సుపారీ ఇచ్చారు. కానీ నేను చంపాలనుకున్నది తనని కాదు, మిమ్మల్ని అని తను అనుకున్నది మొత్తం కూడా చెప్పాడు అర్జున్తో ధను. ఏం కూసావురా, నా కొడుకునే చంపేస్తావా? ఎంత ధైర్యం నీకు? చావంటే అంత సులువుగా ఉందా నీకు అంటూ కోపంగా ధను చెంప చెల్లుమనిపించారు ప్రతాప్ గారు. అతని చేతిని పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయించుకుంటూ, కొట్టండి సార్, ఇలాగ కాదు, నాకు బుద్ధి వచ్చేలాగా బాగా కొట్టండి. మా నాన్నే ఉంటే ఇంతకంటే కాదు, ఖచ్చితంగా చంపేసేవాడే నన్ను. మీరు మా నాన్నలాంటి వారే సార్, నన్ను కొట్టండి అని అంటూ చెంప మీద గట్టిగా తనే కొట్టుకున్నాడు Dhanu. Mister Dhananjay, please control yourself అని అన్నాడు ఐజీ. అంతలోనే కార్తీక్ అక్కడికి రావడంతో అటువైపు చూశాడు అర్జున్. ఎక్కువ మంది వెళ్లకుండా ముందు ఒక్కసారి శానిటైజ్ చేసుకొని వెళ్ళమని చెప్పారన్నాడు డాక్టర్. కార్తీక్ ఆ మాట చెప్పగానే వెంటనే శానిటైజ్ చేసుకొని మాస్క్ గ్లోవ్స్ వేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాడు ధను. హాస్పిటల్ డ్రెస్లో ఒంటి మీద సోయ లేకుండా పడుంది భూమి. తన చుట్టూ వైర్లు, ఏవేవో మిషన్లు, అవన్నీ లాగి పీకేయాలనిపిస్తోంది అతనికి. సుఖానికి ఉన్న ఆమె ప్రాణాన్ని తన అజాగ్రత్తతో యమపాశం మీద నిలబెట్టాడని తెలుస్తూ ఉంటే కష్టంగా ముందుకి అడుగు వేశాడు ధను. చేతికి గాజు పెంకు గుచ్చుకోవడం వల్ల వేసిన కట్టు చూసి అతనికి మనసంతా గందరగోళంగా మారిపోయింది. రెండు అడుగులు వేసి మువ్వ మెట్టెలు పెట్టి ఉన్న భూమి పాదాలను పట్టుకొని, క్షమిస్తారా అభినయ నన్ను? నాకు నిజంగా సిగ్గు లేదు కదా ఈ ప్రశ్న అడగటానికి కూడా అని. చాలా చావులు ఇంతకంటే దారుణంగా రక్తపాతంతో ఉన్నవి చేశాను, చూశాను కూడా. కానీ అప్పుడెప్పుడు నాకేం అనిపించలేదు. మొదటిసారి నా వెన్నులో వణుకు పుట్టింది. అసలు ఎందుకు కత్తి పట్టానా అనిపిస్తోంది. మీ మొహాన్ని చూసినప్పుడు కాదు, నన్ను కాపాడాలి అనే మీ పట్టుదల చూసి మీతో ప్రేమలో పడ్డాను. ప్రేమ అంటే మిమ్మల్ని పెళ్లి చేసుకొని పిల్లల్ని కని కాపురం చెయ్యాలనే ప్రేమ కాదు, ఇది వేరు. మిమ్మల్ని సంతోషంగా చూడాలి అంతే. ఒక రకంగా దేవుడి మీద భక్తుడికి ఉన్న ప్రేమ లాంటిది. మేబీ దాన్ని ఆరాధన అని అంటారేమో కదా. మీ పట్ల నాకున్నది అదే. ఆ ఆరాధనతోనే ఇలాంటి పిచ్చి పని చేశాను. నిజానికి నాకు చచ్చిపోవాలనేంత గిల్టీగా ఉంది. కానీ మీరు లేవాలి, మనసారా మిమ్మల్ని క్షమాపణ అడగాలి. అప్పటి వరకు మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ భక్తుడి కోరిక నెరవేరుస్తారు కదా అని అడిగి తన కళ్ళ నుండి జారి ఆమె పాదాల మీద పడిన నీళ్ళని తుడిచేసి డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్ళిపోయాడు ధను. నీకెలా తెలిసిందిరా తను ఇక్కడే ఉన్నాడని అన్నారు ప్రతాప్.
పది రోజుల నుండి ఏదో ఒక రకంగా అతని గురించి చెప్తూనే ఉంది భూమి. ఒకవేళ అతనికి ఉన్నది కృతజ్ఞతా భావమే అయితే ఇన్ని రోజులు తిరగాల్సిన అవసరం లేదు కదా, ఆ గాజిస్తే సరిపోతుంది. అప్పుడే ఎక్కడో తేడా కొట్టింది కానీ మహా అయితే ఏం చేస్తాడులే అని పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పటి వరకు దొరకని బ్లడ్ గ్రూప్ అది కూడా క్షణాల్లో దొరికినప్పుడే అర్థమైంది నాకు అతను ఇక్కడే ఉన్నాడని. నా ఆలోచనలు నిజమని ప్రూవ్ చేస్తూ అక్కడే గోడ చాటు నుండి భూమి గదిలోకి చూస్తున్నాడు అని అన్నాడు అర్జున్. అంత బాధలో కూడా అతని బ్రెయిన్ పనిచేస్తున్న విధానానికి మెచ్చుకోకుండా ఉండలేకపోయారు ప్రతాప్ గారు, ఐజీ. వాళ్ళు ఈ మాటల్లో ఉన్నప్పుడే రూమ్ నుండి బయటకి వచ్చాడు ధను. నేను అప్రూవల్గా మారిపోతున్నాను సార్ అని అన్నాడు ధను. ఇప్పుడు మీ మీద ఉన్న కేసులు అన్నీ రివర్స్ చేస్తే జీవిత ఖైదీ మాత్రమే కాదు, ఉరిశిక్ష పడే ఛాన్స్ కూడా ఉంది అన్నారు ఐజీ. ఉరిశిక్ష పడినా పర్లేదు కానీ ముందు అభినయ గారు కళ్ళు తెరవాలి. ఆవిడ కళ్ళు తెరిచాక ఆవిడని క్షమాపణ అడిగి లక్షణంగా ఏ శిక్ష అయినా తీసుకుంటాను అన్నాడు ధను. చూడండి మిస్టర్ ధనుంజయ్, అవన్నీ అయిపోయిన కేసులు. వాటికి మీరు చేసిన పనులకి అమాయకులకి శిక్ష ఆల్రెడీ పడింది. కనీసం ఇక నుండి మారి సభ్య సమాజంలో కలిసిపోండి, అంతేకాని ఇలాంటి పనులు వద్దు అన్నారు ఐజీ. ఆ మాటలన్నీ తనకి పట్టనట్టుగా వెళ్ళి ఐజీ గారి కారులో కూర్చున్నాడు ధను. అప్పుడే ఏం యాక్షన్ తీసుకోకండి ఐజీ గారు, అన్నీ సర్దుమణిగాక అప్పుడు మళ్ళీ ఆలోచిద్దాం అన్నాడు అర్జున్. సరే అన్నట్టు తలూపి వెళ్ళిపోయారు ఐజీ. భూమిని అబ్జర్వేషన్లో పెట్టిన ఆరు గంటల తర్వాత చెక్ చేసి అర్జున్ని కలవడానికి డాక్టర్స్ వచ్చారు. మిసెస్ అర్జున్ అని అర్జున్ వైపే చూస్తూ, చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు సార్. ఆమె శరీరం అంతా విషం పాకకుండా చేయగలిగాం, కానీ ఆల్రెడీ ఆమె ఉదర భాగం అంతా పాకేసింది. దానికి విరుగుడు మందైతే ఇస్తాం, కానీ అదెంతవరకు ఎఫెక్టివ్ అనేది తెలియదు. అది మనుషుల బాడీని బట్టి ఉంటుంది అని అంది డాక్టర్. సరే అన్నట్టుగా తలూపాడు అర్జున్. ఒకవేళ అది ఎఫెక్ట్ చూపించకపోతే ఆవిడ చనిపోవచ్చు అనే మాట కూడా కంప్లీట్ అవ్వలేదు. చురుగ్గా చూశాడు Arjun. We will hope for the best sir. కుట్లు కూడా వేయడానికి కాస్త కష్టంగా ఉంది. ఆవిడకి దెబ్బ తాకింది ఎముక మీద. సో చాలా క్రిటికల్ పొజిషన్లో ఆవిడ బ్యాక్ బోన్ ఉంది. మా ట్రీట్మెంట్ మేము చేయగలం, కానీ ఆవిడ లేచి తిరగగలరు, మాట్లాడగలరు అని మాత్రం మేము చెప్పలేం సార్. ఒకవేళ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వకపోతే ఆవిడ లోవర్ బాడీ అంతా కంప్లీట్గా ప్యారలైజ్ అయ్యి పిల్లలు పుట్టే ఛాన్స్ లేకపోవచ్చంది డాక్టర్. ఇది ఛాన్స్ మాత్రమే, కానీ పూర్తి నమ్మకం దేవుడి మీద, ఆవిడ will power మీద మాత్రమే. Let's hope for the best and మీరు ఈ నోటీస్ మీద సైన్ చేసిస్తే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామంది డాక్టర్. ఆవిడ ఇచ్చిన నోటీస్ తీసుకొని సైన్ చేసి ఇచ్చేశాడు అర్జున్ కుర్చీలో కూలబడుతూ. భూమి బతకడానికి టెన్ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఉందని డాక్టర్ వైశాలి గారితో అనడం విని ఎదురుగా బెడ్ మీద పడుకున్న భూమి వైపు చూశాడు అర్జున్ నిస్సహాయంగా. డాక్టర్స్ వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా అదే ప్లేస్ వైపు కదలకుండా చూస్తూ కూర్చున్నాడు అర్జున్. వెళ్ళి వాడిని లేపి భోజనానికి పంపించు, పొద్దున్నుండి చుక్క మంచినీరు కూడా పోలేదు వాడి గొంతులోకి. నిజమే, ఇంట్లో అల్లరి పిల్లలా తిరిగే మనిషి అలా బెడ్ మీద పడుకుని ఉంటే చూడటం కష్టమే కానీ అలా అని మనం కూడా ఆరోగ్యాలు పాడు చేసుకుంటే మనల్ని ఎవరు చూస్తారు? నువ్వు కూడా కాస్త ఏమైనా తిని వాడికి తినిపించు అన్నారు ప్రతాప్. ఆ మాట వినగానే లేచి మొహం కడుక్కొని కార్తీక్ తెచ్చిన టిఫిన్ పట్టుకొని అర్జున్ పక్కకి వెళ్ళి అర్జున్ అని పిలిచారు వైశాలి. అని చూశాడు ఆవిడ వైపు. ఏమైనా తిను కన్నా, నువ్వు భోజనం చేసి ఇప్పటికి ఇరవై నాలుగు గంటలయ్యింది. భూమి లేస్తుంది, లేవగానే మా ఆయన్ని ఇలానే చూసుకున్నారా అత్తయ్య అని నన్ను తిడుతుంది. కొద్దిగా తిను అర్జున్ అన్నారు వైశాలి. ఆకలిగా లేదమ్మా అని ముడుచుకొని ఆవిడ ఒళ్ళో తల పెట్టుకున్నాడు అర్జున్. అలా కాదర్జున్ అని ఆవిడ నచ్చచెప్పబోతూ ఉంటే, నేను తినలేదు సరే, మరి డాడీ నువ్వెందుకు తినలేదు అని అడిగాడు అర్జున్. ఆ మాట వినగానే భారంగా కన్నీళ్ళను దాస్తున్న రెప్పలు ఇంకా దాయలేవన్నట్టుగా విడిచేస్తే ఆవిడ కంటి నుండి ధారాళంగా కారి అతని చెంప కింద పడిపోయాయి ఆమె కన్నీరు. అమ్మా అని అంటూ లేచాడు అర్జున్. నా వల్ల కావడం లేదురా అమ్మా అని అత్తమ్మ అని నా చుట్టూ ఎప్పుడూ తిరిగే పిల్ల నాలో అమ్మని చూసుకుందిరా తను. ఏ అత్తకి కూడా ఇలా దొరుకుతుంది చెప్పు అంతటి అదృష్టం. ఒక్కరోజు తను ఒక పని నన్ను చేయనిచ్చేదే కాదు, ప్రాణానికి ప్రాణంగా నన్ను చూసుకునేది. నన్ను మీ డాడీని నిన్ను పిచ్చిపిల్ల, పొద్దున్న లేచిన దగ్గర నుండి అన్ని ఆలోచనలు నీపైనే, ప్రతి ధ్యాస కూడా నీ దగ్గరే. ఎవరున్నారు అర్జున్ ఈ కాలంలో భర్త కోసం అంతగా పరితపించే ఆడవాళ్ళు? నువ్వు అదృష్టవంతుడిరా, ఈ యాభై కేజీల బంగారం ఉట్టినే దొరికేసింది నీకు అని కన్నీళ్ళు తుడుచుకుంటూ, నా భూమికి ఏం కాదు, నాకు దేవుడి మీద నమ్మకం ఉంది, ఆయన ఎప్పుడూ నాకు అన్యాయం చేయలేదు అని స్నానం చేసి రా నాన్న. ఆ షర్ట్ నిండా రక్తం చూసావా? ఇది హాస్పిటల్, మన ఆరోగ్యం కంటే పక్కవారి ఆరోగ్యం మీద జాగ్రత్తగా ఉండాలి మనం. ఇలా శుభ్రత లేకుండా ఇన్ఫెక్షన్ వచ్చేలా ఉండకూడదు కదా అన్నారు వైశాలి. ఆ మాట విని ఫోన్ తీసి కార్తీక్కి చేసి నా బట్టలు పంపించరా అన్నాడు అర్జున్. రేయ్ అమర్ వస్తున్నాడంట అని అన్నాడు కార్తీక్. ఇప్పుడు అమర్కి చెప్పడం ఎందుకు, తనెంత హడావిడిగా స్టార్ట్ అవుతాడో ఏంటో అని అన్నాడు అర్జున్. ఏమోరా, అతను టీవీలో చూశాడనుకుంటా, కాల్ చేసి అడిగాడు. ఎంతైనా తన మేడకోడలు కదరా, అబద్ధం చెప్పలేకపోయాను, వెంటనే స్టార్ట్ అయిపోయాడు అమెరికా నుంచి అని అన్నాడు కార్తీక్. ఉప్చ్, అమర్ని మనం కంట్రోల్ చెయ్యలేమురా అని అన్నాడు. సరే వదిలేయ్, నువ్వు ఏమైనా తిని ఫ్రెష్ అయ్యి రా అని అన్నాడు అర్జున్. జాను జాను ఏడుపు ఆపడం లేదురా, కనీసం రూమ్ దాటి బయటికే రావడం లేదు, అక్కడే ఉన్నాను అని అన్నాడు కార్తీక్. ఆ బుచ్చి, అందరినీ పిచ్చివాళ్ళం చేసి నువ్వు మాత్రం ఇంత హాయిగా ఎలా పడుకుంటావే హా అని అన్నాడు అర్జున్. ఏమైంది అర్జున్ అన్నారు వైశాలి. అందరి పరిస్థితి ఒకటే అమ్మా, పచ్చి మెతుకు కూడా ముట్టడం లేదు. ఎందుకమ్మా నా బుచ్చి అంటే అందరికీ ఇంత ప్రేమ బేలగా అడిగాడు అర్జున్. మనం ఒకరికి ఏమిస్తే అదే మనకి వస్తుంది అర్జున్. తనెప్పుడూ అందరికీ కల్మషం లేని ప్రేమనే ఇచ్చింది, అదే తిరిగి వచ్చిందన్నారు వైశాలి. ఒకరి తర్వాత ఒకరుగా మొత్తం అర్జున్ ఫ్యామిలీ అంతా హాస్పిటల్కి చేరుకుంటే అందరిలోనూ ఒకటే నిర్లిప్తత. హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరినీ వేరే హాస్పిటల్కి మార్చేయడం వల్ల వాళ్ళు మాత్రమే ఉన్నారు మొత్తం హాస్పిటల్కి. శ్రావ్య, వరుణ్, ఐశ్వర్య, రజని, కిషోర్ కూడా హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్నారు. అందరూ ఐసీయూ బయటే కూర్చున్నారు. తను కళ్ళు తెరిచే క్షణం కోసం. వాళ్ళందరినీ దాటుకుని అర్జున్ పక్కకు వెళ్ళి కూర్చుంది వైష్ణవి. ఒక్కసారి తన వైపు చూసి పేలవంగా ఒక నవ్వు నవ్వాడు అర్జున్. It's okay. తన చేతిని అతని చేతిలోకి తీసుకుని చిన్నగా నిమిరింది. I am fine అన్నాడు Arjun. I can feel you Arjun అంది వైష్ణవి. ఎలా జరిగిందేంటి అంటూ పెద్దవాళ్ళు అందరూ మాటల్లో పడితే అర్జున్ చుట్టూ చేరి అతని బాధని పంచుకోలేక, వాళ్ళ బాధని తగ్గించుకోలేక మౌనంగానే ఏడుస్తూ కూర్చున్నారు పిల్లలందరూ. అర్జున్, నీ బట్టలు తీసుకుని వచ్చాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అన్నాడు కార్తిక్. అర్జున్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అందరూ ఇంకా అక్కడే ఉండడంతో వాళ్ళందరినీ దాటుకుని వేరే రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసుకున్నాడు అర్జున్. అన్నయ్య అంటూ వెనకే జాను వెళ్ళబోతుంటే, ఆగు జాను, వాడికి ఏకాంత సమయం చాలా ముఖ్యం, మనలా అందరి దగ్గర వాడు ఓపెన్ అవ్వలేడు, వదిలేయ్ అన్నాడు కార్తిక్. అన్నయ్య ఇలా ఉంటే నాకేదోలా ఉంది, ఏదైనా చెయ్యి కార్తిక్ అంది జాను. నేనేం చేయగలను జాను, చేయగలిగే ఛాన్స్ ఉంటే చాలానే చేసేవాణ్ణి అని బాధగా చెప్పి, ఇంకా మీరు ఇంటికి బయలుదేరండి జాను, అందరూ ఇక్కడ ఉండటం వల్ల ఇబ్బందే గానీ ప్రయోజనం ఏమీ లేదు, భూమికి స్పృహ రాగానే నేను మెసేజ్ చేస్తాను, అప్పుడు మళ్ళీ రావచ్చన్నాడు కార్తిక్. నాకు వదిన కావాలి కార్తిక్, నేను మన రిలేషన్ స్టార్ట్ అయిన దగ్గర నుండి నిన్ను అడిగిన మొదటి గిఫ్ట్, నా పెళ్లిలో నా వదిన నా పక్కనే ఉండాలి, నేను అడిగిన గిఫ్ట్ కాదు అనకుండా ఇస్తావు కదా అని అడిగింది జాను బేలగా. తన తలని అతని గుండెలకి హత్తుకొని, ఇంకేం మాట్లాడకు జాను, ఏడ్చేసేలా ఉన్నాను అని అన్నాడు కార్తిక్. అందరినీ కూడా మెల్లగా ఇంటికి పంపించేసి వైష్ణవి దగ్గరికి వచ్చేసరికి, వెళ్ళి రెస్ట్ తీసుకో వైష్ణవి, భూమి లేచాక నేను మెసేజ్ చేస్తానులే అని అన్నాడు కార్తిక్. పర్లేదు కార్తిక్, ఈ పరిస్థితుల్లో అర్జున్ ఒక్కడినే వదిలి వెళ్ళిపోలేను, you don't worry అని అంది వైష్ణవి. ఏ జన్మలో ముడివేసిన బంధాలో ఎటువంటి రక్త సంబంధం లేకుండా కూడా గాఢంగా అల్లుకుంటాయి అనుకున్నాడు మనసులో. నీ ఇష్టం, నువ్వు రెస్ట్ తీసుకోవాలనుకుంటే ఆ రూమ్లో తీసుకో, నేను అర్జున్ దగ్గరికి వెళ్తాను అన్నాడు కార్తిక్. కంటి మీద కునుకు లేకుండా రాత్రంతా గడిపారు అందరూ. పొద్దున్నవుతుండగా రూమ్ నుండి బయటకు వచ్చి అర్జున్ వైపు వెళ్లారు డాక్టర్స్. సార్, ట్రీట్మెంట్ అయింది, కానీ మూడు రోజుల్లో స్పృహలోకి వస్తే జనరల్ బాడీ చెకప్ సరిపోతుంది, ఆవిడ ప్రాణానికి ప్రమాదం ఏమీ ఉండదు. కానీ ఈ మూడు రోజుల్లో స్పృహలోకి రాకపోతే మాత్రం ఇంకా హోప్స్ వదిలేసుకోవాలి అని వెళ్ళిపోయారు వాళ్ళు. ఆపరేషన్ అయిపోయిందిరా, భూమి వచ్చేస్తుంది, you don't worry, కొంచెం కాఫీ తాగి కాసేపు పడుకో అర్జున్, ఆకలి దప్పికలు లేకుండా బతికితే చచ్చిపోతావురా అన్నాడు కార్తీక్. ఇప్పుడు దాన్ని అలా మృత్యుశయ్యల్లో చూస్తూ మాత్రం నేను బ్రతికి ఉన్నాను అని నువ్వు అనుకుంటున్నావా కార్తీక్ అని అన్నాడు అర్జున్. అది కాదు అని, సరే నీ ఇష్టం అని అర్జున్తో పాటే అక్కడే కూర్చున్నాడు కార్తీక్. ఆ తర్వాత రోజు పొద్దున్నే ఫ్లైట్ దిగి డైరెక్ట్గా హాస్పిటల్కే చేరుకున్నాడు అమర్. అతని మొహం కళ్ళు చూస్తేనే అర్థమవుతుంది అతను ఎంతగా నరకం అనుభవిస్తున్నాడు అని. అమర్ అతని కళ్ళు మసక మసకగా కనిపిస్తూ ఉంటే కన్నీళ్ళని తుడుచుకుని ఐసీయూ వైపే నడిచాడు కంగారుగా. పర్మిషన్ లేదు సార్ అని అంటూ ఆపేసింది నర్స్. ఒక్కసారి, ఒకే ఒక్కసారి చూసి వచ్చేస్తాను ప్లీజ్ అన్నాడు అమర్. ప్లీజ్ సార్, ఇవి విజిటింగ్ అవర్స్ కాదు. పొద్దున రౌండ్స్కి డాక్టర్ గారు వచ్చాక మిమ్మల్ని ఎలో చేస్తాము, అప్పుడు వెళ్ళండి అంది నర్స్. అతని కళ్ళకి ఎదురుగా ఉన్న వైష్ణవి కూడా కనిపించడం లేదు. అంతలా భూమి కోసమే ఉన్నాయి అతని ఆలోచనలు. గ్లాస్ డోర్ మీద జారబడి కన్నీళ్లతో చూస్తూ ఉండిపోయాడు భూమిని. అతని భుజం మీద నెమ్మదిగా చేయి వేసి అమర్ అని పూడుకుపోయిన గొంతుతో పిలిచింది వైష్ణవి. వెనక్కి తిరిగి కళ్ళు తుడుచుకుని వైష్ణవి వైపు చూసి నువ్వు ఇక్కడ అన్నాడు అమర్. భూమి కోసమే వచ్చాను అంది. సరే అన్నట్టుగా తలూపి వెళ్ళిపోయాడు అమర్. తన వెనుకే వెళ్ళి నువ్వు నాకు నువ్వు నాకు సిగ్గు లేదనుకున్నా పర్లేదు, but don't stay alone Amar అంది వైష్ణవి. ఈ మాట వినగానే వెనక్కి తిరిగి చాలా గట్టిగా వైష్ణవిని హగ్ చేసుకుని I can't express anything right now, but I am not empty because of you Vaishnavi అని చెప్పాడు అమర్. నాకు అర్థమవుతోందని నెమ్మదిగా అమర్ వెన్ను నిమురుతూ కాసేపు కూర్చో, you will feel better అని అంది వైష్ణవి అమర్తో. టక్కున స్పృహలోకి వచ్చి తనని వదిలి దూరంగా జరిగాడు అమర్. పర్వాలేదు, నువ్వు దూరం పెట్టేసినంత మాత్రాన మన మధ్య దూరం రాదు. నువ్వు కాదు అని అన్నంత మాత్రాన మన మనసులో ఉన్న నిజం అబద్ధమైపోదు అని అమర్ చేతిని పట్టుకుంది వైష్ణవి. అర్జున్ని కలిసి మాట్లాడిరా అమర్ అంది చిన్నగా. వెంటనే లేచి అర్జున్ రూమ్ డోర్ నాక్ చేశాడు అమర్. అర్జున్ పక్కనే కూర్చొని నిద్రలోకి జారుకున్నాడు కార్తీక్. డోర్ నాక్ చేస్తుంటే మెలకు వచ్చి అర్జున్ వైపు చూసి రేయ్ అని కంగారుగా పిలిచాడు. ఉప్చ్, ఏంటి కార్తీక్ అన్నాడు అర్జున్. పిచ్చారా నీకేమైనా? నిన్న రాత్రి నుండి ఇలానే కూర్చున్నావా? మెంటల్ ఎక్కిందా అని తిట్టి లేవరా అన్నాడు కార్తీక్. వెళ్ళు కార్తీక్ అని కళ్ళకు అడ్డంగా చేతులు పెట్టుకుని కూర్చున్నాడు అర్జున్. వెళ్ళి డోర్ తీసేసరికి కంటి నిండా నీళ్లతో చూస్తున్నాడు అమర్. ఎప్పుడొచ్చావు అమర్ అన్నాడు కార్తీక్. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యింది అని అర్జున్ వైపు చూశాడు. కూర్చో వెళ్ళి, నేను కాఫీ తీసుకొని వస్తానని బయటకు వెళ్ళాడు కార్తీక్. కోపంగా ఉంది కదా నా మీద, తనకేం కానివ్వనని మాటిచ్చాను, మాట తప్పేశాను అన్నాడు అర్జున్. తనకేం కాదర్జున్ అని అర్జున్ చేతిని గట్టిగా పట్టుకున్నాడు అమర్. కొన్ని కొన్ని సార్లు వేల మాటలు కూడా ఇవ్వలేని ఓదార్పు, ధైర్యం కేవలం మౌనం మాత్రమే ఇవ్వగలదు. కాఫీ తీసుకుని వచ్చి వైష్ణవికి ఇచ్చి అమర్కి లోపలికి తీసుకుని వెళ్తుంటే కార్తీక్ వెనకే వచ్చింది వైష్ణవి. కథ ఇంకా ఉంది. మరి భూమి నిజంగా కోలుకోదా? తను ప్రాణాలతో పోరాడుతుంది. ఇటు బయట అర్జున్ ప్రాణం విలవిల్లాడుతుంది. మరి అర్జున్ భూమిల ప్రయాణం ఇక్కడితో ఆగిపోతుందా, లేక భూమి అర్జున్ ప్రేమ కోసమైనా తిరిగి బ్రతుకుతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.